హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ముస్లిం స్టైల్లో చికెన్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకైతే చూపిస్తానండి. రంజాన్ పండుగ అయితే వచ్చేస్తుంది కదా, చాలామంది బిర్యానీ అయితే ట్రై చేస్తుంటారు. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, మీరు సింపుల్గా చేసిన టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా వాళ్ళకి పర్ఫెక్ట్గా బిర్యానీ అనేది కుదురుతుంది. ఇక్కడ వచ్చేసి నేను కేజీ చికెన్కి 700 గ్రామ్స్ వరకు రైస్ని అయితే తీసుకున్నాను. రైస్ని తీసుకొని శుభ్రంగా కడిగేసుకొని ఒక 20 మినిట్స్ పాటు అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు చికెన్ని తీసుకొని ఫ్రెష్గా కడిగిన తర్వాత ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ఉప్పు, అలాగే 3 టేబుల్ స్పూన్ వరకు కారం, మీకు కారం సరిపడా చూసి వేసుకోండి. అలాగే చిటికెడు పసుపు, ఇక్కడ వచ్చేసి ఫ్రెష్గా పట్టిన అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర ధనియా పొడి, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియా పొడి. ఇక్కడ వచ్చేసి బిర్యానీ మసాలా ఒక 2 టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఒక 3 టేబుల్ స్పూన్ వరకు పెరుగు కూడా వేసుకొని కొంచెం పుదీనా అండ్ కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఒక చెక్క నిమ్మరసాన్ని అయితే మనం పిండేసుకోవాలి. ఇప్పుడు ఇలా వేసేసుకున్న తర్వాత ఈ మసాలా అంతా చికెన్కి పట్టేలా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత దీన్ని ఒక 20 మినిట్స్ పాటైనా మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే అప్పుడు చికెన్కి మసాలా అంతా బాగా పడుతుంది. ఆ ముక్క కూడా సాఫ్ట్గా ఉడుకుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మొత్తం కలిపేసుకొని ఒక 20 మినిట్స్ పాటు అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం బిర్యానీ అయితే ఎందులో ప్రిపేర్ చేసుకుంటామో ఒక మందపాటి గిన్నెను పెట్టేసుకొని అందులో ఒక 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని ఉల్లిపాయ ముక్కలని మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోకే సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలాగే పుదీనా వేసుకొని కూడా బాగా వేగే వరకు వేయించుకోవాలి. అంటే నార్మల్గా ఫ్రైడ్ ఆనియన్స్ వేసి బిర్యానీ చేస్తుంటారు, అలా కాకుండా ఇలా సింపుల్గా ట్రై చేసినా కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా కూడా ట్రై చేయండి. ఇప్పుడు అన్నీ చక్కగా వేగిపోయాయి కదా, మనం ఒక 20 మినిట్స్ పాటు కలిపెట్టుకున్న చికెన్ని కూడా వేసేసుకొని ఒకసారి అయితే బాగా కలిపేసుకొని సిమ్లో పెట్టి 10 to 15 minutes పాటు అయితే మనమైతే ఉడికించుకోవాలండి. అప్పుడే మనకు చికెన్ నుండి వాటర్ అంతా సపరేట్ అయ్యి చికెన్ అనేది బాగా ఉడుకుతుంది. చూడండి, మనకు చికెన్ నుండి మంచిగా ఆయిల్ అంతా సపరేట్ అయిపోయింది కదా. ఇప్పుడు ఒక 2 టమాటాలను ఇట్లా ప్యూరీలా చేసి వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ సాల్ట్ వేసేసుకున్నాం. ఇప్పుడు మరి కొంచెం సాల్ట్ అయితే వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి మరొక 2 మినిట్స్ పాటు అయితే ఉడికించుకోవాలి.
ఇది ఉడికేలోపు మనం రైస్ని అయితే ప్రిపేర్ చేసుకుందాం. వేరొక బౌల్ పెట్టుకొని అందులో ఒక 3 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని అయితే వేసేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ కూడా వేసేసుకో. కావాలంటే మీరు మొత్తం నెయ్యితోనైనా చేసుకోవచ్చు, లేదా వాటర్తోనైనా చేసేసుకోవచ్చు. ఇక్కడైతే నేను ఆయిల్ను నెయ్యిని అయితే వేసాను. ఇప్పుడు బిర్యానీ మసాలా కూడా వేసేసుకొని మనం రైస్ ఉడికే అన్ని వాటర్ అయితే పోసేసుకొని కొంచెం సాల్ట్ కూడా వేసేసుకొని ఒక చెక్క నిమ్మరసాన్ని పిండేసుకోవాలి. ఇప్పుడు చికెన్ అయిపోయింది కదా, ఇందులోకి కొత్తిమీర కూడా వేసేసుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం రైస్ని కూడా వాటర్లోకి వేసేసుకొని ఒక 80% అయితే కుక్ చేసుకోవాలి. చూడండి, మనకు చికెన్ అయితే బాగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు మనం రైస్ ఉన్నది కదా, రైస్ని అయితే ఒక 70 to 80% అయితే కుక్ చేసుకోవాలి. చూడండి, మనకు రైస్ అనేది పొడి పొడిలాడుతూ ఉండాలంటే మనం మెత్తగా అయ్యే వరకు అయితే ఉడికించుకోవద్దు. జస్ట్ ఒక 70% కుక్ అయితే చాలు. మనకు చేతిని పట్టుకుంటే ఈ విధంగా అనిపించినట్లయితే మనం రైస్ అనేది పర్ఫెక్ట్గా అయిపోయినట్టు. ఇప్పుడు ఈ రైస్ని ఒక స్ట్రైనర్తోని మనం చికెన్ కర్రీలోకి వేసేసుకోవాలి. కావాలంటే లేయర్ లేయర్గా కూడా వేసేసుకోవచ్చు, లేదా నార్మల్గా చేసుకోవాలనుకుంటే ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు పైన బిర్యానీ రైస్ని అంతా వేసుకున్న తర్వాత ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న పుదీనా అండ్ కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని మరొక 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకుంటే మనకు నెయ్యి ఫ్లేవర్ అనేది బాగా పట్టి బిర్యానీ అనేది టేస్టీగా వస్తుంది. చూడండి, ఒక 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని కూడా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని మూత పెట్టి సిమ్లోనే ఒక 10 మినిట్స్ పాటు మగ్గించుకోవాలి. 10 మినిట్స్ తర్వాత మనం వెంటనే మూత అనేది ఓపెన్ చేయకుండా మరొక 10 మినిట్స్ పాటు స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మరొక 10 మినిట్స్ పాటు అలానే వదిలేసి అప్పుడైతే మనం మూత అనేది ఓపెన్ చేస్తే మనకు చికెన్ బిర్యానీ అనేది రెడీ అయిపోతుంది. చూడండి, రైస్ అనేది ఎక్కడ అతుక్కోకుండా చాలా పొడి పొడిగా వచ్చేసింది కదా. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని సర్వ్ చేసుకోండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా సింపుల్గా ట్రై చేసిన టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా ఇలా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. వీడియో నచ్చితే like, share. Thank you for watching.